బనగానపల్లి మండలం పసుపుల గ్రామ శివారులో వెలిసినటువంటి శ్రీ గుండం మల్లికార్జున స్వామి క్షేత్రం నందు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి కార్తీక కడ సోమవారం నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర అంతరాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలు ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు బనగానపల్లి నియోజకవర్గ శాసనసభ సభ్యులు మరియు మన ఆంధ్ర రాష్ట్ర ఐబీ మరియు ఆర్ఎంబీ మినిస్టర్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఆరు ఆరుపల్లి విభాగానికి కని విని ఎరగని రీతిలో 12 బహుమతులతో ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతిగా 60,000 రూపాయలు, రెండో బహుమతిగా 50,000 రూపాయలు, మూడో బహుమతిగా 40,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 30,000 రూపాయలు, ఐదో బహుమతిగా 20,000 రూపాయలు, ఆరో బహుమతిగా 15,000 రూపాయలు, ఏడో బహుమతిగా 10,000 రూపాయలు, ఎనిమిదో బహుమతిగా 9,000 రూపాయలు, తొమ్మిదో బహుమతిగా 8,000 రూపాయలు, 10వ బహుమతిగా 7,000 రూపాయలు, 11వ బహుమతిగా 6,000 రూపాయలు, 12వ బహుమతిగా 5,000 రూపాయలు. ఈ యొక్క బహుమతులే కాదండి, రైతులు ప్రోత్సహించాలా, అఖిల భారత ఒంగోలు జాతిని కాపాడాలన్న దృఢ సంకల్పంతో గౌరవనీయులు పెద్దలు ఆ యొక్క ఎన్ని జతలను రాని, 15 రాని, 10 రాని, 20 రాని, ఎన్ని జతలు వచ్చినా ప్రోత్సాహక బహుమతి, ఉత్తమ డ్రైవర్ ప్రోత్సాహక బహుమతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ విని ఎరగని రీతిలో మొదటి బహుమతిగా ఆ యొక్క ప్రోత్సాహక బహుమతిగా 6,000 రూపాయలు, రెండో బహుమతిగా 4,000 రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఉత్తమ గొలుసు రథసారథిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతిగా 3,000 రూపాయలు, రెండో బహుమతిగా 2,000 రూపాయలు. ఈ యొక్క బల ప్రదర్శన పోటీలే కాకుండా ఈ యొక్క కార్యక్రమానికి సదూర ప్రాంతాల నుంచి మంచి కార్యక్రమాన్ని నెలకొల్పాలన్న దృఢ సంకల్పంతో గౌరవనీయులు పెద్దలు శ్రీ శ్రీ గుండం మల్లికార్జున స్వామి దేవస్థాన ఆ యొక్క దేవస్థాన పరిధిలో నిర్వహిస్తున్నటువంటి కార్తీక మహోత్సవ శుభ సందర్భాన కడ సోమవారం అంగరంగ వైభవంగా ఎంతో చాకచక్యమైనటువంటి చాలా సీనియర్ మోస్ట్ అయినటువంటి డాక్టర్లతో ఆ యొక్క ఉచిత మెగా వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా గౌరవనీయులు పెద్దలు డాక్టర్ వరప్రసాద్ గారు ఎంబీబీఎస్ డిఎన్బి న్యూరో సర్జన్ మరియు అశోక్ ప్రవీణ్ గారు ఎంబీబీఎస్ డిసిహెచ్ చిన్నపిల్లల వ్యాధి నిపుణులు, భాస్కర్ ప్రభత్ గారు ఎంబీబీఎస్ ఎండి జనరల్ మెడిసిన్, నాగరాజు గారు MBBS MD general medicine, Srinivas Reddy గారు ఎంబీబీఎస్ ఎండి స్త్రీ వ్యాధి నిపుణులు, పిఆర్ పరమేశ్వర రెడ్డి గారు ఎంబీబీఎస్ ఎంఈడి గగర్ వ్యాధి నిపుణులు, హెచ్ ముఖేష్ గారు హోమియో వైద్య నిపుణులు రాయచూర్, డాక్టర్ పి శరణప్ప గారు గౌరవనీయులు పెద్దలు డాక్టర్ శరణప్ప గారు ఆక్సిఫ్రీజర్ నిపుణులు రాయచూర్, ప్రియాంక గారు గౌరవనీయులు BAMS general medicine, Monica BAMS MS gynaecology మరియు లాజిస్టిక్స్ ఆ యొక్క నిపుణులైనటువంటి డాక్టర్లు కూడా మెగా వైద్య శిఖరాన్ని ఆ రోజు ఏర్పాటు చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకైతేనేమి, ఈ యొక్క ఉచిత వైద్య శిబిరానికైతేనేమి శ్రీ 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 గుండం మల్లికార్జున స్వామి క్షేత్రానికి విచ్చేస్తున్నటువంటి భక్తాదులందరూ కూడా గౌరవనీయులు పెద్దలు, ఆలయ ధర్మకర్త అయినటువంటి గౌరవనీయులు, ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నటువంటి పసుపుల గ్రామ ప్రజలు మరియు ఆకుల సిద్ధేశ్వరప్ప గారు ఆలయ ధర్మకర్త తరపున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.